అక్రమ సంబంధం కారణంగానే ముగ్గురిని హత్య చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోటలోని సీతారామ కాలనీలో ములపర్తి మాధురి ముప్పై ఐదు సంవత్సరాలు, ఆమె కూతురులు పుష్పకుమారి ఎనిమిది సంవత్సరాలు, ప్రైజీ జెస్సీ ఆరు సంవత్సరాలను అక్రమ సంబంధం కారణంగానే తేలే సురేష్ ముగ్గురిని హత్య చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సామర్లకోటలోని సీతారామ కాలనీలో నివాసం ఉంటున్న ములపర్తి భానుప్రసాద్, మాధురి నివాసం ఉంటున్నారు. ధనుప్రసాద్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున ధనుప్రసాద్ నైట్ డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి చూసేసరికి భార్య మాధురి, కుమార్తెలు పుష్పకుమారి, జెస్సీలు హత్యకు గురైనట్లు స్థానికులు ఫిర్యాదు ఇచ్చారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టి దర్యాప్తు చేపట్టారు. కొన్నేళ్లుగా మాధురి సురేష్తో వివాహేతర సంబంధం కొనసాగడం జరుగుతుందని, సురేష్ మాధురి తరచూ గొడవ పడేవారని తెలిపారు. ఏడు లక్షల రూపాయలు మాధురి అవసరాలకు సురేష్ ఖర్చు పెట్టడం జరిగిందని తెలిపారు. దీంతో ఆదివారం సురేష్ అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో మాధురి ఇంటికి వెళ్లారు. కొంతసేపు గడిపిన తర్వాత బంగారు వస్తువులు, వాషింగ్ మిషన్ కొనాలని మాధురి సురేష్ని అడిగింది. దీంతో కోపంతో సురేష్ దొడ్డికర్రను, లారీలను తీసుకొచ్చి మాధురి తలపై బలంగా కొట్టడం జరిగింది. ఆ సమయంలో గొడవలో కేకలు వేయడంతో నిద్రలేచిన ఇద్దరు పిల్లల్ని బలంగా కర్రతో కొట్టి చంపారు. మాధురి సురేష్కి మధ్య జరిగిన సెల్ ఫోన్ సంభాషణ ఆధారంగా హత్య కేసు మిస్టరీ ఛేదించడం జరిగిందన్నారు. ఈ కేసును విచారణ చేపట్టిన Peddapuram special branch D S P C I కృష్ణమోహన్లను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో special branch D S P C A Bhagavan తదితరులు పాల్గొన్నారు.
సండే రోజు పొద్దున్న ములపర్తి మాధురి గారు, ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా మాధురి గారు, అట్లనే ఆమె ఇద్దరు డాటర్స్ పుష్పకుమారి గారు, అట్లనే జెస్సీ లోనా గారు, వీళ్ళిద్దరు పిల్లలు six years and eight years వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది. సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు. సో ఎవరో తెలిసిన వాళ్ళే చేసి ఉంటారు అని సస్పెక్ట్ చేసాం మేము. చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి తవ్వడం, అట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన విక్టిమ్తో, ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు. ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం, ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను. అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా ఆ, వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది. అదే బ్యాక్గ్రౌండ్లో మాధురి గారితో కూడా కొంత గొడవ పడుతూ ఉన్నాడు. సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము, వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతని కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ ఐ విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతన్ని అరెస్ట్ చేసామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర, అక్కడ అతని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ లారీలో కొంత బంగారము, వెండి ఇవన్నీ కూడా కనిపించాయి. అవన్నీ ఎందుకు తీసుకొచ్చామని అడగక ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్ళిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళ్లకున్న ఉంగరాలు లాక్కొని వచ్చేసాడు అతను. సో ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. కేసుని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఇంకా ఫర్దర్గా ఎవిడెన్స్ అంతా ఇంటాక్ట్ సబ్మిట్ చేసి తొందరగా ఛార్జ్ షీట్ చేసి ఫా స్పీడీ ట్రయల్లో పెట్టి ఈ కేసుని ఖచ్చితంగా కన్విక్షన్ వచ్చేలాగా will try. ఈ కేసులో రిజిస్టర్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టి డిటెక్ట్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం, అట్లనే సామర్లకోట ఇన్స్పెక్టర్, సిసిఎస్ ఇన్స్పెక్టర్ అంకబాబు, జగ్గంపేట సిఐ గారు, వీళ్ళందరూ వర్క్ చేశారు ఈ కేసు మీద. ఇది తొందరగా డిటెక్ట్ అవ్వడానికి all their efforts are very crucial. అట్లనే IT core team కూడా అక్కడ టవర్ డంప్ కానీ కాల్ డేటా రికార్డ్స్ కానీ వెంటనే ఇచ్చి అనలైజ్ చేసి I T core inspector and his team also supported a lot. So I congratulate Peddapuram sub division in totality and also ఈ ముగ్గురు నలుగురు ఇన్స్పెక్టర్స్ ఎవరైతే నేను చెప్పానో, సామర్లకోట సిఐ, జగ్గంపేట ఇన్స్పెక్టర్, అట్లనే C C S inspector, I T core inspector అందరూ కూడా they did a good work. Case తొందరగా డిటెక్ట్ చేశారు. ఇంత.